Hello friends, welcome to our channel. ఈరోజు నేను ఒడిస్సాలోని కొన్ని కొన్ని విలేజెస్ని చూద్దామని నా జర్నీ స్టార్ట్ చేస్తున్నాను. ఇక్కడ విలేజెస్ అనేవి చాలా అద్భుతంగా అందంగా ఉంటాయని మనకి కొంతమంది చెప్పడంతో నేను ఈ జర్నీని స్టార్ట్ చేస్తున్నాను. సో చూద్దాం ఇక్కడ సిచ్యువేషన్ ఎలా ఉంటుందో. ఫ్రెండ్స్, ఈరోజు నా జర్నీ అనేది ఎక్కడి నుంచి మొదలవుతుంది. So get in the car. Okay, door close చేద్దాం. ఈరోజు మన విఎన్ఆర్ గారు డ్రైవింగ్ తీసుకున్నారు. ఇప్పుడే స్టార్ట్ అయింది. సో పర్లేదు, ఇక్కడ కొంచెం అమ్మాయిలు చాలా మోడర్న్గానే ఉన్నారు. అంటే టౌన్ కాబట్టి అలా ఉన్నారనుకుంటాను. సో చూద్దాం విలేజెస్లో సిచ్యువేషన్ ఎలా ఉందో. ఫ్రెండ్స్, ఇక్కడికి వచ్చి మేము 1 వీక్ అయింది. అయితే ఈ 1 వీక్ నుంచి వర్షాలు మాత్రం విపరీతంగా పడుతూ ఉన్నాయి. ఈ వర్షాల వల్ల మేము బయటికి రాలేకపోయాం. కాబట్టి ఈరోజు మాకు కొంచెం గ్యాప్ వచ్చింది, అందుకే బయటకు వచ్చాము. ఇక్కడ ఫారెస్ట్ ఏరియాస్ చాలా ఎక్కువగా ఉన్నాయి. ఈ ఫారెస్ట్ ఏరియాస్ వల్ల మనకి ఇక్కడ ఎటు చూసినా కూడా చెట్లే కనిపిస్తున్నాయి. ఈ చెట్ల వల్ల చాలా పచ్చదనం, అలాగే క్లైమేట్ కూడా చాలా కూల్గా ఉంది, చాలా చల్లగా ఉంది, చాలా అందంగా ఉంది, చాలా ఆహ్లాదంగా ఉంది. మొత్తానికి క్లైమేట్కి మా జర్నీకి బాగా సూట్ అయింది. ఇక్కడ కొత్తగా రోడ్ వేస్తున్నట్టున్నారు మళ్ళీ. ఎదురుగా హిల్స్ చూసారనుకోండి, ఆ హిల్స్ అనేవి చాలా అద్భుతంగా కనిపిస్తున్నాయి. అయితే మీకు వీడియోలో అంత క్లారిటీ కనిపించకపోవచ్చు, మాకు లైవ్లో మాత్రం చాలా బాగా కనిపిస్తున్నాయి. ఆ మేఘాలు వచ్చేసి ఆ హిల్స్ని తాకుతూ ఉన్నాయి. ఆకాశము ఆ హిల్స్ రెండు టచ్ అయినట్టు కనిపిస్తుంది. అయితే చాలా బాగుంది. ఇక్కడ ఉన్నటువంటి విలేజెస్లో ఎక్కువగా ఉన్న ప్రజలు వ్యవసాయం మీదనే ఆధారపడి జీవిస్తున్నారు. ఇక్కడ వ్యవసాయం చాలా ఎక్కువగా పండిస్తున్నారండి. ఇక్కడ కొన్ని కొన్ని ఏరియాస్ బాగా డెవలప్ అయి ఉన్నాయి, అలాగే కొన్ని ఏరియాస్ మాత్రం డెవలప్ కాలేదు. అయితే ట్రాన్స్పోర్ట్ సిస్టమ్ మాత్రం చాలా అద్భుతంగా ఉంది. రోడ్స్ మాత్రం చాలా నీట్గా ఉన్నాయి. మనకి ఇక్కడ ఎక్కువ ఫారెస్ట్ ఏరియా ఉండటం వల్ల ఎటు చూసినా కూడా మనకి పచ్చదనం ఎక్కువగా ఉంది. రోడ్డుకు రెండు వైపులా మనకి ఎక్కువ ఈ పంటలు కనిపిస్తున్నాయి. ఆ హిల్స్ అనేవి కూడా చాలా అద్భుతంగా అందంగా ఉన్నాయి. చూద్దాం మన జర్నీ అనేది ఎక్కడ మొదలయ్యి ఎక్కడ ఎండ్ అవుతుందో. ఏ కుక్క పక్కకెళ్ళు.
అయితే ఒడిస్సా రాష్ట్రం అనేది నేను ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే చాలా అద్భుతంగా ఉంది. ఇక్కడ ఈ దారి చాలా అద్భుతంగా ఉంది. రోడ్డుకు రెండు వైపులా ఎక్కువగా చెట్లు ఉన్నాయి. చాలా అందంగా కనిపిస్తుంది. సో పర్లేదు, బాగానే ఉంది. అయితే మనం ఇక్కడి నుంచి ఇంకొక విలేజెస్కి వెళ్ళాల్సి ఉంటుంది. ఇప్పుడే మనకు ఒక కిలోమీటర్ బోర్డు ఎంటర్ అవుతుంది. సో మీరు చూడొచ్చు, ఒడియా మరియు ఇంగ్లీష్లో రాస్తుంది. ఇక్కడ నుంచి మనం కొంచెం ముందుకెళ్ళగానే మాకు ఒక టెంపుల్ మాత్రం కనిపించిందండి. ఈ టెంపుల్ ఏందని చూద్దాం లోపలికి వెళ్ళాం. అయితే అది ఒక శివాలయం అని చెప్పేసి మాకు అర్థమైంది. అయితే ఈ గుడికి దగ్గరలో ఎటువంటి జనసంచారం లేదు. ఇక్కడ ఈ టెంపుల్ ముందు మాత్రం మాకు ఒక అతి పెద్ద నందీశ్వరుని విగ్రహం ఇక్కడ చాలా పెద్దగా తయారు చేశారండి. అయితే మాకు ఈ నందీశ్వరుని విగ్రహం చూడగానే చాలా అద్భుతంగా అనిపించింది. గుడి ముందే చాలా పెద్ద నందీశ్వరుని విగ్రహం అండి ఇది. టెంపుల్ అయితే చిన్నదే కానీ బాగుంది. అయితే ఒక ఫారెస్ట్ ఏరియాలో మనకి ఈ టెంపుల్ని నిర్మించారు. ఇక్కడ చుట్టుపక్కల ఎటువంటి జనసంచారం లేదు. ఈ ఫారెస్ట్ ఏరియాలో ఈ టెంపుల్ ఉంది. అయితే ఈ నందీశ్వరుణ్ణి చాలా అద్భుతంగా అక్కడ ప్రతిష్ఠించారు. సో ఫ్రెండ్స్, ఈ వీడియో లెంత్ కాకుండా ఉండాలంటే మనం ఈ వీడియో ఇంతటితో క్లోజ్ చేసేసి నెక్స్ట్ వీడియోలో మిగిలినవన్నీ చూద్దాం.